Newsbell network మీడియాకు స్వాగతం. జూలై 9వ తేదీన భారత్ బంద్కు పిలుపునిచ్చిన పలు కార్మిక సంఘాలు. భారత్ బంద్లో భాగంగా దేశంలో పలు రాష్ట్రాల్లో కార్మిక సంఘ అధ్యక్షులు వారు కోల్పోతున్న అంశాలను ప్రభుత్వం దృష్టిలో తీసుకురావడానికి భారత్ బంద్కు పిలుపునిచ్చారు. పలు నాయకులు మాట్లాడుతూ వారి వారి డిమాండ్లను వ్యక్తపరిచారు. ప్రభుత్వం వెంటనే స్పందించి వారు డిమాండ్లను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ భారత్ బంద్ కార్యక్రమంలో పలు సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ନରସିଂହ ମାଳବିଶେ, ମୁଁ AITUC All India Trade Union କଂଗ୍ରେସର ଆବାହକ, ଜିଲ୍ଲା ଆବାହକ। ଆଜିର ହରତାଳର ଇଏ ହେଲା ଚାରି ଶ୍ରମ କୋଡ୍ ବାତିଲ କରିବା। ଆଉ ଚାରି ଶ୍ରମ କୋଡ୍ ବାତିଲ କରିବା, ଯେଉଁ 11 ବର୍ଷ ହେଲା ଇଣ୍ଟରନ୍ୟାସନାଲ ସମ୍ମିଳନୀ କରିନି, ଶ୍ରମିକ ସମ୍ମିଳନୀ, ସେ ସମ୍ମିଳନୀ କରିବାକୁ ଆମର ଦାବି। ତା ମାସିକ 26,000 ଟଙ୍କା ଦେବା ପାଇଁ ଆମର ଦାବି।
Balakrishna Kinjarapu, Weaker Section Welfare Association, Gosani Block, Doctor BR Ambedkar Weaker Section Welfare Association, Gosani Block. అయితే 2025 జూలై 9వ తేదీన సార్వత్రిక సమ్మెకు మా యొక్క డిమాండ్స్ ఏమిటంటే, 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి, 8 గంటల పని దినాలను రక్షించాలి, కాంట్రాక్టు, అవుట్సోర్సు, స్కీమ్ రంగాల కార్మికులకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి.
కేంద్ర ప్రభుత్వం 44 లేబరు చట్టాలు 4 కోడ్లుగా మార్చి ఈరోజు కార్మికులకి బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తుంది. అలాగే 8 గంటల పనిదినం ఒక చట్టంగా ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్నప్పటికీ ఆ చట్టం కూడా ఈరోజు మార్చి 10 గంటలు 12 గంటలు అమలు చేయాలని ఆ చట్టం కూడా మార్చిన 4 కోడ్లు ఒక భాగం. అందు గురించి ఈ చట్టాలు మార్పు, 44 చట్టాలు మార్చడం తప్పు, 4 కోట్లు రద్దు చేయాలని ఈరోజు దేశవ్యాప్తంగా ఈ సమ్మె జరుగుతుంది. దోపిడీకి వ్యతిరేకంగా ఈరోజు ఈ సమ్మె ప్రభుత్వానికి ఒక కనువిప్పు కావాలని కోరుకుంటూ ఈ సమ్మె విజయవంతం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు సూరయ్య, సిఐటి జిల్లా ఉపాధ్యక్షుడు.
ఈరోజు మేము ఈ కార్యక్రమం తలపెట్టడానికి కారణం ఏంటంటే, మేము యూనియన్గా మేము ఏదైనా పోరాడాలంటే మాకు పోరాటాలకి తొలి మా జీవోలన్నీ ఉండేవి. ఇప్పుడు మేము కలిసి పోరాటానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఈ జీవోని ఎత్తు చేసి మాకు గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించమన్నాం. అది కూడా మేము ఏ జీవో పెట్టినా సరే ఆ జీవో మాకు అమలు అవ్వట్లేదు. మేము సంక్షేమ పథకాలకు కూడా జీవో రాలేదు. మేము ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం అంటున్నారు, పథకాలు మాత్రము గవర్నమెంట్ మీరు రావట్లేదు అంటున్నారు. అందుకు మేము మరీ మరీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము సార్, మీరు ఈ వీడియో చూసి మా కార్మికులందరికీ విముక్తి కలిగించి మళ్ళీ మీరే అన్ని విధాలుగా ఉంటారని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
కార్మికులందరినీ దృష్టిలో పెట్టుకొని మాకు ఎటువంటి మళ్ళీ మీ ప్రభుత్వం మళ్ళీ మీరు రావాలి, మళ్ళీ ఇలాగే కొనసాగించాలని అంటే మా కార్మికుల బాధలు మీరు అర్థం చేసుకొని మీరు మంచి హృదయంతో మరి మీరు ముందుకు వస్తారని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాము. ఆశా వర్కర్లు, అంగన్వాడీని ప్రతి ఒక్కరిని కూడా మీరు గుర్తిస్తారని మేము కోరుకుంటున్నాం సార్. ఇంకంతకన్నా మేము చెప్పడం ఏమీ లేదు.
అందరికీ నమస్కారం. నా పేరు అమ్మోజీ. నేను సిఐటి ఆశా వర్కర్గా ఉన్నాను. సిఐటి లీడర్గా పనిచేస్తున్నాను. 42 ఆశా వర్కర్ మేము. కాబట్టి అందరూ ఇప్పుడు యూనియన్ మాకు కనీస వేతనాలు 26,000 చేస్తారు. మాకు పని భారం కూడా ఎక్కువ అవుతుంది. పని భారం తగ్గించాలి. మాకు అందరూ ఈ సంఘాలు కూడా అంతా మీరు చల్లని ఉండాలని నేను కోరుతున్నాను.
సమ్మెలో రావడానికి కార్మిక సంఘాలతో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న విఆర్ఏలు అందరము గత ఎన్నికల్లో ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఈరోజు మాకు అమలు చేయాలని మా డిమాండ్స్ కోసం ఈ సమ్మెలో పాల్గొన్నాం. ముఖ్యంగా మాకు ఈ నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని, పే స్కేల్ ఇవ్వాలని, ప్రమోషన్స్లో అవకాశం కల్పించాలని మేము కొన్ని డిమాండ్లు ఆ రోజు మేము డిమాండ్ చేశాము. గత ఎన్నికల హామీలో సీఎం గారు మాట ఇచ్చారు కనుక ఆ డిమాండ్స్ అన్నీ నెరవేరుస్తారని సీఎం గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.